Welcome back to my channel. ఈరోజు రెసిపీ కొబ్బరి Burelu. కొబ్బరి Burelu మృదువుగా టేస్టీగా పొంగాలంటే ఈ కొబ్బరి Burelu ఏ విధంగా రెడీ చేయాలి? ఈ కొబ్బరి Burelu పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈ విధంగా చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల రైస్ తీసుకోవాలి. 2 కప్పులు అంటే ఈజీగా 300 గ్రాముల బియ్యం తీసుకున్నాను. అందులో వాటర్ వేసుకోవాలి. వేసుకొని బియ్యాన్ని 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగి మళ్ళీ నానడానికి సరిపడే వాటర్ వేసి ఓవర్ నైట్ నానపెట్టాలి. నానపెట్టినాక రైస్ అన్నది ఈ విధంగా నానిపోతాయి. వాటిని ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని అందులో బియ్యాన్ని వడకట్టేసుకోవాలి. వడకట్టేసి మళ్ళీ కడగాలి, ఎందుకంటే నైట్ నానబెట్టాం కదా, కొంచెం స్మెల్ అనేది రైస్ వస్తాయి. వాటిని ఇప్పుడు ఒక మంచి పొడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద బియ్యాన్ని ఒక 5-10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత రైస్ అనేది ఆ విధంగా ఉంటాయి. ఆ రైస్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు 300 గ్రాముల రైస్కి ఒక పావు కేజీ తురిమిన బెల్లం తీసుకున్నాను. అలాగే ఇప్పుడు కొబ్బరికాయలో సగభాగం తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ చేయకూడదు, అందులో కొంచెము బియ్యం చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి బూర అనేది అంచులు పగిలిపోతాయి. ఆ చిన్న రైస్ని తీసేసుకొని పిండిని జల్లించుకొని అలా గట్టిగా అదిమి దాని మీద ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు వేసుకొని కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత అందులో ఒక అర గ్లాసు, చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకొని బెల్లాన్ని ఆ విధంగా కరిగించుకోవాలి. బెల్లం కరిగి మనకి పాకం అన్నది రావాలి. పాకాన్ని ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలన్నది ఇప్పుడు చూద్దాము. పాకం అన్నది వాటర్లో వేస్తే మనకి ఉండలాగా రావాలి. ఆ విధంగా పాకం రావాలి. ఇప్పుడు అందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలపండి. కలిపినాక ఒక నిమిషం పాటు కొబ్బరిని ఉడికించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా ఎక్కువసేపు కలపాలి. పిండి అంతా ఒకేసారి పోయకూడదు, ఉండగట్టిపోతుంది. కొంచెం కొంచెంగా చూపించిన విధంగా పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగే వరకు కూడా కలపండి. ఇప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని కూడా బాగా కలపండి. మనకు బూరెకు పిండి అన్నది ఆ విధంగా ఉండకు రావాలి. అంతే, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బూరెని ఆ విధంగా మందంగా ఒత్తుకోవాలి. పలుచగా కాకుండా కొంచెం మందంగా అయితేనే కొబ్బరి బూరె పొంగుతుంది. చూడండి కొబ్బరి బూరె ఎలా పొంగుతుందో. ఒక్కొక్కటే మనం కొబ్బరి బూరెను చేస్తూ వేసుకోవాలి. ఒకేసారి 2-3 వేయకూడదు. ఎన్ని అంటే అన్ని విధంగా చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్. చేయరాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తారు. మీరు ఈ వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.